హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకి వచ్చాం. ఈరోజు మీరు చూడబోయేది కృష్ణానది మీద రెడీ అవుతున్న బ్రిడ్జి గురించండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం సిడాక్సెస్ రోడ్డు మీద నుంచి మన జర్నీ స్టార్ట్ చేస్తున్నాం. వెంకటపాలెంలో సిడాక్సెస్ రోడ్డు మీద నుంచి చూస్తే వెస్ట్ బైపాస్ బ్రిడ్జి ఇలా ఎంతో అందంగా కనిపిస్తుంది. నేను చెప్పడం కాదు కానీ ఆ దగ్గరలో ఉన్నవారు ఎవరైనా ఉంటే ఒక్కసారి వెళ్ళి చూడండి, కాదంటే అప్పుడు చెప్పండి. ఫ్రెండ్స్, టీటీడీ వారు అమరావతిలోని వెంకటపాలెంలో కట్టిన వెంకటేశ్వర స్వామి దేవాలయం అది. దాని గురించి స్పెషల్గా మరో వీడియోలో చూద్దాం. ఎందుకంటే ఈ వీడియో లెంత్ బాగా పెరిగిపోతుంది. మీరు స్కిప్ కొట్టారంటే అసలుకే మోసం వస్తుంది. అందుకని ఈరోజు ఈ బ్రిడ్జి వరకే పరిమితం అవుదాం. ఫ్రెండ్స్, మనం బ్రిడ్జి మీదకు వెళ్తున్నాం. ఈ సర్వీస్ రోడ్లో నుంచే మనం బ్రిడ్జి పైకి వెళ్ళాలి. అది కూడా థ్రిల్లింగ్గానే ఉంది. అందుకని అది కూడా కట్ చేయకుండా అలానే ఉంచేసాం. బ్రిడ్జి మీదకు ఎక్కాలంటే సిడాక్సెస్ రోడ్డు నుంచి సర్వీస్ రోడ్డులో మనం కిలోమీటర్ వరకు ప్రయాణించాలి. ఇక్కడ ఇంకా పనులు జరుగుతున్నందువల్ల స్టార్టింగ్లో మట్టి రోడ్డే ఉంది. ఈ మట్టి రోడ్డు మలుపుల్లోంచి గట్టు ఎక్కితే మనం బ్రిడ్జి మీదకు వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, ఇదే మన వెస్ట్ బైపాస్ బ్రిడ్జ్. బ్రిడ్జ్ అయితే పూర్తయిపోయినట్లుగానే ఉంది. వాహనాలు కూడా తిరుగుతున్నాయి. సైడ్ వాల్స్కి రంగులు కూడా వేశారు చూడండి. ఈ బ్రిడ్జి గురించి నేను మీకు ప్రత్యేకంగా చెప్పేదేమీ లేదు, ఎందుకంటే ఈ బ్రిడ్జి గురించి మాకన్నా మీకే బాగా తెలుసు. కాకపోతే ఆ బ్రిడ్జి పనులు ఎంతవరకు వచ్చాయో, ఎప్పుడు అందుబాటులోకి వస్తుందో మేం తెలుసుకుందామని, మీకు తెలియజేద్దామని ఈ వీడియో చేశాం. ఒక 4-5 నిమిషాల్లో వీడియోని కంప్లీట్ చేద్దామనుకున్నాం, కానీ విజువల్స్ చాలా బాగున్నాయనిపించింది. సీనరీస్ కూడా అట్రాక్టివ్గా వచ్చాయనిపించింది. కొంచెం పెద్దదైనా పర్లేదు, మన వాళ్ళు చూస్తారులే అన్న నమ్మకంతో పెద్ద వీడియోని కంటిన్యూ చేశాం. ఆ దూరంగా కనిపించి కనిపించినట్లుగా దూరంగా కనిపిస్తుందే, పొగగొట్టాల్లోంచి పొగ వస్తూ కనిపిస్తుందే, అదే మన కొండపల్లిలోని ఎన్టీపీసీ పవర్ ప్లాంట్. ఇక్కడ నుంచి వన్ వే అనుకుంటా. ఈ రోడ్డు క్లోజ్ చేశారు. మనం పక్క రోడ్లోంచి వెళ్దాం. ఇదంతా రోడ్డు సామాగ్రి అనుకుంటా, పక్కన పడేశారు. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి స్వామివారి ఆలయం విజువల్స్ బాగున్నాయి చూడండి. ఆ మంత్రాలు కూడా ఎంత స్పష్టంగా వినిపిస్తున్నాయో.
అదే ఫ్రెండ్స్ మన కృష్ణానది. అక్కడ ఏవో దిమ్మల్లా ఉన్నాయి, అవేంటో నాకు తెలియదు. అదిగో అది మాత్రం కొండపల్లి పవర్ ప్లాంట్ పొగ. కృష్ణానది విజువల్స్ చూడండి. వాటర్ మధ్యలో చిన్న చిన్న ఐలాండ్స్ ఎంత బాగున్నాయో చూడండి. ఇలాంటి ఐలాండ్స్ ఇంకా చాలా వస్తాయి. అందువల్ల వీడియోలో మన జర్నీ మజిలీలుగా ఆగి ఆగి సాగుతుంటుంది. అక్కడక్కడ కనిపించిన మంచి సీనరీస్ని క్యాప్చర్ చేయాలని అలా చేశాం. నిజంగా అవి చాలా బాగున్నాయి. ఈ బ్రిడ్జిపై జర్నీ మాత్రం మీకు కొత్త అనుభూతినిస్తుందన్నది మాత్రం నిజం. నాకైతే ఇది మెమొరబుల్ జర్నీ అనే చెప్పాలి. వాహనాలు తిరిగేటప్పుడు మనం అంత రిలాక్స్డ్గా ఉండము, ఆ ఫీల్ రమ్మన్నా రాదు, అంతా మెకానికల్ అయిపోతుంది. దయచేసి ఒకసారి వీడియో మొత్తాన్ని స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఆ ఫీల్ రాకపోతే అడగండి. ఈ వీడియోలో ఈసారి పెద్దగా మాటలుండవు, విజువల్స్కే ప్రాధాన్యం ఇచ్చాం. అవే ఈ వీడియోకి హైలైట్. బ్రిడ్జి కింద ఎంత పెద్ద పెద్ద పిల్లర్లు వేశారో చూడండి. మీకు చూపిద్దామని ట్రై చేసా, వీడియో అంత బాగా వచ్చినట్లు లేదు, ఏమీ అనుకోకండి.
బండి మాత్రం రైరేమంటూ వెళ్తుంది. సూపర్గా ఉంది రైడింగ్ ఎక్స్పీరియన్స్. అదిగోనండి కృష్ణానది. ఇక్కడ ఎలా ఉందో చూద్దాం పదండి. నిజంగా మీరే చెప్పండి, నీళ్ల మధ్యలో ఐలాండ్స్ ఎంత బాగున్నాయో మాటల్లో చెప్పలేమండి. మీరే చూడండి. ఒక 5 నిమిషాలు ఆగి ఆ వ్యూస్ చూడకుండా ఉండలేమంటే నమ్మండి. ఈ ఐలాండ్స్ చూస్తుంటే మాకు ఒకటి అనిపించిందండి, ఈ ప్రాంతాన్ని, ఐలాండ్స్ని టూరిస్ట్ స్పాట్గా డెవలప్ చేయొచ్చేమోనని అనిపించింది. మీరు కూడా ఆలోచించండి. ఐలాండ్స్ని డెవలప్ చేసి మంచి లైటింగ్ వేసి ఐలాండ్స్ మధ్యలో బోటింగ్ యాక్టివిటీస్ని, అడ్వెంచర్ టూరిజంను డెవలప్ చేస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించండి. దీన్ని చూశాక ఒక విషయం గుర్తొచ్చింది మాకు. ఈ బ్రిడ్జిని కూడా ఐకానిక్ బ్రిడ్జ్లా రూపొందించాలని గతంలో టీడీపీ ప్రభుత్వం భావించిందట. అందుకోసం ప్రత్యేకంగా డిజైన్లు కూడా వేయించిందట. అయితే జగన్ ప్రభుత్వం దాన్ని పట్టించుకోలేదు. దీంతో బ్రిడ్జి అలైన్మెంట్ మారిపోయి సాధారణ బ్రిడ్జిగా మారిపోయింది ఇది. అక్కడక్కడ ఇంకా పనులు జరుగుతున్నాయి కానీ బ్రిడ్జ్ అయితే పూర్తయిపోయింది. అటు నుంచి ఇటుకి, ఇటు నుంచి అటుకి అప్పుడప్పుడు లారీలు, ట్రక్కులు, బైకులు తిరుగుతున్నాయి. ఇక్కడ సైడ్ వాల్స్కి రంగులు వేస్తున్నారు. బ్రిడ్జి మీద చిన్నా చితకా పనులు ఉన్నట్లున్నాయి. వాటిని కార్మికులు ఫైనల్ టచ్ ఇస్తున్నట్లున్నారు. బైపాస్ నిర్మాణానికి కావలసిన ఇసుక, మట్టి, సరంజామా తీసుకువచ్చే వాహనాలు మాత్రం ఈ వంతెన మీద బాగా తిరుగుతున్నాయి.
ఫ్రెండ్స్, ఇందాక చూపించినది బ్రిడ్జికి ఈస్ట్ వైపు ఉన్న ఐలాండ్స్. ఇవి బ్రిడ్జికి వెస్ట్ వైపు ఉన్నవి. అవతలి బ్రిడ్జి మీద నుంచి అయితే అవి బాగా కనిపించేవి. ఈసారి అటువైపు ట్రై చేద్దాం. ఇప్పుడైతే అటు అలో చేయడం లేదు. ఫ్రెండ్స్, ఆ దూరంగా కనిపిస్తుందే అది మన ప్రకాశం బ్యారేజ్. ఆ ప్రకాశం బ్యారేజ్ని ఇటువైపు నుంచి చూస్తుంటే ఎంత బాగుందో చెప్పలేం. రెండు నీటిపాయల మధ్య చిన్న చిన్న ఐలాండ్స్, దూరంగా ప్రకాశం బ్యారేజ్. చూడడానికి చాలా బాగుంది. ఒకసారి మీరు వెళ్ళి చూడండి. ఫ్రెండ్స్, అదిగో ఇదిగో అనుకుంటూనే మిమ్మల్ని బ్రిడ్జ్ ఇంకో చివరికి తీసుకొచ్చేసాం. ఇక్కడ ఇంకా పనులు జరుగుతున్నాయి. బాగా హడావుడిగా ఉంది. కార్మికులు చూసారా, వంతెన మీదే ఇలా గుడారాలు వేసుకొని సేద తీరుతున్నారు. ఏప్రిల్ నెల ఎండలు కదా, మండిపోతున్నాయి. ఎండలకు తాళలేక ఇలా విశ్రాంతి సమయంలో మధ్యాహ్నం పూట కొద్దిసేపు తలదాచుకుంటున్నారు.
NH 16 మీద విజయవాడలో ట్రాఫిక్ తగ్గించడం కోసం విజయవాడ వెస్ట్ బైపాస్ వేస్తున్నారు. అందులో భాగంగా కృష్ణానది మీద ఈ బ్రిడ్జిని కట్టారు. విజయవాడకు వెస్ట్లో ఈ రోడ్డు ఉంటుంది కాబట్టి దీన్ని వెస్ట్ బైపాస్ అని అంటున్నారు. విజయవాడ ఈస్ట్లో కూడా బైపాస్ కట్టాలనుకున్నారు. ఇటీవల అమరావతికి ఔటర్ రింగ్ రోడ్ మంజూరు కావడంతో ఈస్ట్ బైపాస్ను రద్దు చేశారు. ఈ వెస్ట్ బైపాస్ గన్నవరం అవతల ఉన్న చిన్న అవుటుపల్లి నుంచి విజయవాడ పక్కనే ఉన్న గొల్లపూడి, రాజధాని పరిధిలో ఉన్న వెంకటపాలెం మీదుగా మంగళగిరి కాజా సరిహద్దుల్లో మళ్లీ NH 16లో కలుస్తుంది. ఈ బ్రిడ్జి కనుక అందుబాటులోకి వస్తే విజయవాడకి అమరావతికి మధ్య కనెక్టివిటీ పెరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Thank you.